హాయ్ అండి, welcome to my channel. మనిషి నవ్వాలన్నా చక్కగా మాట్లాడాలన్నా పళ్ళే ఇంపార్టెంట్. కానీ ఆ పళ్ళు ఉన్నాయి చూసారా, అబ్బో నవ్వితే మనం చూడలేం కొంతమందివి. ఆ తర్వాత వాసన కంపు కూడా వస్తూ ఉంటాయి వాళ్ళు మాట్లాడితే. అది కాకుండా పొద్దున బ్రష్ చేసిన వెంటనే కూడా కొంతమంది మాట్లాడితే మాత్రం చాలా కష్టంగా ఉంటుందండి. పొద్దున బ్రష్ చేస్తాం, కొంతమంది సాయంత్రం కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ ఇన్ఫెక్షన్ అవ్వకుండా అలా ఉండాలని. పళ్ళు చూడండి, పుచ్చిపోయిన పళ్ళు, అలాగే గార పట్టిన పళ్ళు, అలాగే చీము రక్తం కారుతూ ఉంటాయన్నమాట. ఏదైనా మటన్ కానీ లేదా ఇంకా ఏదైనా కొంచెం గట్టి వస్తువు కానీ తింటే ఆ పళ్ళ సందుల్లో ఉండిపోవడం, అది మనం నవ్వలేము, మాట్లాడలేము, అసలు ఏం చేయలేము. ఎంత పళ్ళు పుచ్చిపోతే అనవసరం ఇంకా కదండి. అందుకని నేను కావాలని తీసుకొని వచ్చాను పళ్ళు పుచ్చిపోయిన మనిషిని చూపించడం కోసం. మీకు పళ్ళు కూడా చూపించాను చూసారా ఎంత గార పట్టిపోయినాయో ముందున్న పళ్ళు. ఏదో చూడండి ఏంటి అంటారు, ఏదో నవ్వులుతారు కదా, నవిలి పూస్తూ ఉంటారు, అలా ఉన్నాయి పళ్ళు. వాళ్ళకి మాత్రం అలా ఉంటాయండి, కానీ అలా ఉన్నాయి ఈ పళ్ళు. పళ్ళు కూడా బాగా పుచ్చిపోయినాయి. ఆ పుచ్చిపోయిన పళ్ళకు కూడా మనం ఇప్పుడు ఇది బాగా పనిచేస్తుంది, ఇప్పుడు పంటి నొప్పి రాకుండా చేస్తుంది, గార పట్టిన పళ్ళు మొత్తం తెల్లగా చేస్తుంది. ఒక్కదానికే మీ రిజల్ట్ చూద్దరు కానీ నేను చేసి పళ్ళు తోమి మరీ చూపిస్తాను చూడండి. దానికోసం ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసి తురుముకుంటున్నాను. మనకి కొంచెం ఒక బ్రష్కి సరిపోయినంత అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం కష్టపడి రుద్దకండి, అంటే ఒక బ్రష్కి సరిపడ రుద్దుకుంటే సరిపోతుంది. నేను అలా రుద్దుకొని కొద్దిగా అందులో వేసుకున్నాను తురుముకొని గిన్నెలో. రిజల్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తాయి మన ఛానల్స్లో ఉన్న వీడియోస్. రిజల్ట్ వస్తేనే నేను పెడతాను, లేకపోతే అప్లోడ్ చేయను అసలు. ఇప్పుడు ఇవి లవంగ మొగ్గలు. లవంగ మొగ్గలు దేనికో అందరికీ తెలుసు. పంటి నొప్పి రాగానే అర్ధరాత్రి పంటి నొప్పి వచ్చిందనుకోండి, పరిగెత్తుకుంటూ కిచెన్లోకి పారిపోతాం. పారిపోయి లవంగం ఒకటి తెచ్చుకొని పంటిలో ఆ నొప్పి దగ్గర పెట్టుకుంటాం కదండి. అందరికీ తెలిసిన విషయమే. పంటి నొప్పి అన్నది అసలు రాకుండా ఉన్న నొప్పి కూడా పోవడం కోసం ఈ లవంగం అన్నది మనం ఇప్పుడు ఇందులో వాడుతున్నాం. ఉల్లిపాయ కూడా దానికోసమే మనం తీసుకున్నాము. ఈ లవంగం అన్నది 2 మొగ్గలు తీసుకోండి. తీసుకొని బాగా మెత్తగా నూరండి. ఈ 2 మొగ్గలు అంటే మనకి ఎందులో నలగవు, మిక్సీలో ఎందులో నలగవు కదండి. ఉంటే లవంగం పొడి ఉంటే వేసేసేయండి, నా దగ్గర లేదు అందుకని నేను మెత్తగా ఇలా నూరుకుంటున్నాను. నూరుకొని ఇప్పుడు ఈ 2 లవంగం మొగ్గలు కూడా అందులో ఉల్లిపాయ పేస్ట్ ఉంది చూసారా, అందులో వేసేసుకోండి. మనం నవ్వేది పళ్ళతో, వెంటనే స్మైల్ ఇస్తూ ఉంటాం. అవే చండాలంగా ఉంటే ఏం బాగుంటుంది ఒకసారి చూడండి. లవంగం మొగ్గలు రెండు కూడా మెత్తగా నలిగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్లో ఇవి వేసేసుకుందాం. నేను కూడా వేసేసుకుంటున్నాను. చాలు, మనకి ఒక చిటికెడు వస్తే సరిపోతుంది, అంతవరకు తయారు చేసుకోండి. ఇప్పుడు ఇలా ఇందాక ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకోవాలండి. పసుపు యాంటీబయాటిక్ అందరికీ తెలుసు కదా, అది ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. అందుకని పసుపు కూడా కొద్దిగా వేసుకోండి. కానీ దానికన్నా ముందు మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా.
బేకింగ్ పౌడర్ అంటూ ఉంటాం చూసారా, అది వేసుకోండి. కొద్దిగా, ఎక్కువ కాదు. అది వేసి ఫస్ట్ కలపండి. ఆ గార పట్టిపోయిన పళ్ళుల్లో ఉన్న మురికి మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తుంది. అందుకని అది వేసాను. కొద్దిగా, ఎక్కువ కాదు, నేను ఎంత వేసాను చూసి అంత వేసండి, కలపండి. ఆ తర్వాత పసుపు వేసుకోండి. చిటికెడు పసుపు, ఎక్కువ కాదు, అది వేసుకోండి. అది వేసి నాలుగు కూడా బాగా కలపండి. కలిపిన తర్వాత మామూలుగా మన ఇంట్లో మనం ఏ పేస్ట్ అయితే వాడుకుంటామో, మీరు ఏది వాడుకుంటున్నారో అదే పేస్టు బ్రష్కి సరిపోయినంత పేస్ట్ తీసుకొని ఇందులో వేయండి. వేసి మొత్తం బాగా కలపండి. మీ ఇష్టం, మీరు ఏది వాడితే అది, మీకు ఏది నచ్చుతుందో అది తీసుకొని ఇందులో వేయండి. వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు పళ్ళు రుద్ది చూపిస్తా చూడండి. అంటే ఏ బ్రష్తో అయితే ఎవరు రుద్దుకుంటున్నారో ఆ బ్రష్లోనే బ్రష్కి సరిపోయినంత ఇప్పుడు మనం తయారు చేసుకుంది వేసుకోండి. పేస్ట్ ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోండి.
ఇగోండి చూసారు కదా ఎంత బాగా తయారైందో. నాకైతే మాత్రం వెంటనే మురికి మొత్తం వదిలేసిందండి. అసలు ఆ అమ్మాయికి నేను రాసి చూపించి బ్రష్కి వేసి నేను ఆ అమ్మాయి రుద్దుకుంది కూడా చూపిస్తా, క్లీన్ చేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు, మీకు ఎక్కడ ఏ క్లిప్ కూడా మిస్ అవ్వకుండా నేను చూపిస్తున్నాను చూడండి. దగ్గరగా బాగా జూమ్ చేసి చూపిస్తున్నాను. జూమ్ చేయడం వలన ఏంటంటే మనకి రుద్దింది ఎలాగ రుద్దుతుంది అన్నది కూడా చాలామంది ఏంటంటే ముందు వైపే రుద్దుతారండి, పక్క సైడ్లు కానీ ఈ పక్క కానీ రుద్దరనమాట. మామూలుగా చిన్నపిల్లలకి అలవాటు ఉంటుంది, కానీ పెద్దవాళ్ళు కూడా ఈ మధ్య బ్రష్ నమిలేయడమే కానీ రుద్దడం లేదు. బ్రష్కున్న కొంచెం ఉంటుంది చూసారా, అది నమిలి నమిలి కూర్చొని వాళ్ళని వీళ్ళని చూసి కూర్చొని నమిలి అలా చేస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు ఈ విధంగా కింద భాగంలో, పైన భాగంలో, సైడు పక్కన మొత్తం కూడా చక్కగా రౌండ్గా బ్రష్ని కూడా రౌండ్గా చేసి రుద్దండి. అప్పుడు ఏ సందుల్లో పళ్ళ సందుల్లో ఉన్నా కానీ వదిలేస్తుంది. ఫస్ట్ పళ్ళు చూడండి, ఇప్పుడు పళ్ళు చూడండి, ఒకే ఒక్కసారికే తెల్లగా వచ్చినాయా రాలేదా? మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్.